Hello everyone, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ చాలా స్పెషల్ అనమాట. టిక్టాక్ చేసి చాలా ఫేమస్ అయిపోయారు. ఇంకా స్మాల్ స్క్రీన్ మీద కూడా కనిపిస్తున్నారు. తను ఎవరో కారు, మన దుర్గారావు గారు. Family background.
మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మాది ఒక మధ్యతరగతి కుటుంబం. మేము డబ్బులు ఉన్నవాళ్ళం అయితే కాదు, అందరం పనిలోకి వెళ్ళేవాళ్ళమే. మా అమ్మగారు, నేను, మా నాన్నగారు అందరూ. అమ్మాయిని చేసుకున్నాక కొంచెం పనిలోకి వెళ్తాం తగ్గించాను, అంతకుముందు పనిలోకి వెళ్ళేవాళ్ళు.
ఫస్ట్ మీరు టిక్ టాక్ చేయకముందు ఏ పని చేసేవారు?
నేను ఒక చందన రమేష్ గారి దగ్గర ఒక సూపర్వైజర్నమ్మా. టిక్ టాక్ చేయకముందు, టిక్ టాక్ చేశాక కూడా ఆయన దగ్గర సూపర్వైజర్ని.
తాండూరుకి ఎందుకు వచ్చారు?
తాండూరుకి ఒక సాంగ్ చేద్దారని వచ్చానమ్మా, ఫోక్ సాంగ్.
ఏ సినిమాలో మీకు ఛాన్స్ ఎప్పుడైనా వచ్చిందా?
వచ్చింది.
ఏ సినిమా?
ఫస్ట్ ఫస్ట్ క్రాక్ మూవీలో ఛాన్స్ వచ్చింది, రవితేజ గారిది.
మీరు చేశారా?
చేశాను. దాంట్లో సాంగు, డైలాగులు.
డైలాగ్.
ఆ డైలాగ్ చెప్పకూడదు, అది సినిమా రిలీజ్ కాలేదు కదా, చెప్పకూడదు.
శుభలక్ష్మి సినిమా ఒకటి చేసాం.
ఎక్కడ చూసినా కూడా మీరు మీ ఆవిడనే తీసుకొని వెళ్తూ ఇంకా టిక్ టాక్ చేస్తారు ఎందుకు?
అంటే ఇంకోటి ఏంటమ్మా, ఆ అమ్మాయికి చెల్లెలు లేదు. పోనీ నువ్వే చాలా చెల్లెలు తీసుకెళ్తానంటే చెల్లెలు లేదు, ఒక్కతే ఉంది అమ్మాయి. అదే నేను తీసుకెళ్తున్నాను.
రష్మి సీటుకు ఎసరు పెట్టిన దుర్గారావు.
అయ్యో ఏం కాదమ్మా, చెల్లి లక్ష్మి గారు నా చెల్లి, సొంత చెల్లి.
పనస మూవీ సాంగ్ దుర్గారావు లైఫ్ ఇచ్చింది, అది నిజమేనా?
నిజమే. పలాస నా లైఫ్ని మార్చింది.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురమ్మ. పెద్ద అబ్బాయి డిగ్రీ, ఆ అమ్మాయి ఏమో ఇంటర్ సెకండ్ ఇయర్, ఇంకో అబ్బాయి 9th class.
పేర్లు?
సుభాష్, నవ్య, లక్ష్మణ్ కుమార్.
రఘు కుంచే గారికి మీకు ఏంటి పరిచయం?
గురువు గారు ఆయన. అంటే సాంగ్ మరి ఆయనే కదా పాడతాం, ఆయన పాడిన సాంగ్ తీసుకుని నేను కొంచెం టిక్ టాక్లో పాడాను, దానివల్ల ఫేమస్ అయ్యాను. ఆ సాంగ్ లేకపోతే నేను ఇంత అవ్వలేను కదా, అందుకని బాగా ఆయన అంటే చాలా ఇష్టం,
డి స్టేజ్లో చేశారు, అది ఇంకా చాలామందికి ఆ ఛాన్స్ రాదు. మీకు మీ ఫీలింగ్?
చాలా హ్యాపీ. అంటే ఓ లక్ష మందిలో ఒకళ్ళు కొత్తదే ఛాన్స్, అది నాకు వచ్చింది. నేను చాలా బాగా చేశాను డీ స్టేజీలో. జనవరి 13, 14లో రిలీజ్ అది. మీరు అందరూ చూడండి, షాక్ అవుతారు దుర్గారావుని చూసి. దుర్గారావు డ్యాన్స్ షాక్ అవుతారు.
మీరు చేసిన డ్యాన్స్కి సుధీర్ గారు ఎగిరెగిరి పడి నవ్వుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు.
నేనంటే సుధీర్ గారికి చాలా ఇష్టం అమ్మ. అంటే ఆయన జబర్దస్త్లో ఒక హీరో, అయితే టిక్ టాక్లో నా అభిమాని ఆయన, టిక్ టాక్లో ఒక అభిమానిగా ఉంటారు ఆయన. నా టిక్ టాక్ వీడియోస్ ప్రతిదీ చూస్తారు. ఆయనే కాదు, జబర్దస్త్ వాళ్ళు అందరూ కూడా నన్ను చాలా బాగా చూస్తారు.
మేడం, మీ పేరేంటి?
నా పేరు గంగారత్నం అమ్మ.
మీరు ముందు టిక్ టాక్ కన్నా ముందు ఇంకా డ్యాన్స్ చేశారా వేరే?
ఏం చేయలేదు, టిక్ టాకే చేస్తాం ఫస్ట్.
మీ బాగా పేరు తెచ్చిన స్టెప్ మీది ఒకసారి చేయండి.
బావగారు వచ్చేసి వేళ నీకు బంతి పూలు తెచ్చేసి వేళ, అలాగా నువ్వు కూడా చెయ్యి మరి. వచ్చేసి వేళ నీకు బంతి పూలు తెచ్చేసి వేళ, నాది నాది నక్కలిసు గొలుసు నీ పక్కన పడ్డాదిలే చూడ పిల్ల, నాది నక్కలిసు గొలుసు.
ఈ తాండూరు ప్రదేశం, ఈ ఏరియా ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా బాగా అనిపించింది, కొత్తగా అనిపించింది ఈ ప్రదేశం. ఇక్కడ మనుషులు కూడా చాలా మంచోళ్ళు. నేను ఒక సాంగ్ చేస్తాకు వచ్చాను ఇక్కడికి. దానికి మన ఉమాశంకర్ మాస్టరు మా కొరియోగ్రాఫరు, అలాగే అశోక్ మాస్టర్ గారి ఇంట్లోనే మేము లంచ్ చేసాం ఈరోజు ఈ తాండూరులో. ఆయన ఓ ప్లేస్కి తీసుకెళ్ళారు. వెళ్ళేటప్పుడు చాలా కష్టం అనిపించింది, ఇలా ఉంది ఎట్రా బాబు రూట్ అనుకున్నాం. అక్కడికి వెళ్ళాక ఆ లొకేషన్ అవన్నీ చూసి మొత్తం మర్చిపోయాం. అటువంటి లొకేషన్లో మమ్మల్ని ఈరోజు ఆ పాట చేయించారు. రేపు పొద్దున్న పాట రిలీజ్ అయితే ఆయన పేరే తలుచుకుంటాను నేను, అశోక్ మాస్టర్ పేరు.
మీ ఊరు పేరు?
మా ఊరి పేరు పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం లక్ష్మీపురం అమ్మ. ఈ సాంగు నేను, ఈ సాంగ్ కాదమ్మా, నేను ఇంతకుముందు 2 సాంగులు చేశాను. ఆ 2 సాంగులు కూడా ఉమాశంకర్ మాస్టర్ గారే నాకు కొరియోగ్రాఫరు. ఏరే వాళ్ళు ఒక ఆయన చేస్తానంటే మాస్టర్ గారు లేరు, ఆ సాంగ్ ఏరే వాళ్ళు పెడతానన్నారు. కానీ నేను ఆ సాంగ్ చేయనండి, మాస్టర్ గారు ఉంటే చేస్తానండి. నేను ఆ సాంగ్ చేయలేదు. మాస్టర్ గారు ఉంటే చేస్తాను, లేకపోతే చేయను. ఆయన డ్యాన్స్ అంటే నాకు అంత ఇష్టం.
మీరు టిక్ టాక్ చేశారు కదా, టిక్ టాక్ బ్యాన్ అయింది కదా, మీ ఫీలింగ్ టిక్ టాక్ వల్ల?
బాధపడ్డామ్మా, అంటే ఎంత నేమ్ వచ్చింది తీసుకొచ్చింది టిక్ టాకే కదా. అంటే యాక్టింగ్ రాని వాళ్ళు కూడా యాక్టింగ్ నేర్పింది. అయితే కొంచెం బాధపడ్డాం. తర్వాత ఇండియాకి చైనాకి యుద్ధం జరిగినప్పుడు పోతే పోనే దానికన్నా మంచి యాప్లోనే ఇండియాలో దాంట్లో చేసుకుందాం అనేసి ఇంకా ఇండియా యాప్లోనే చేస్తాం. నేను ఒక రైతుగా వ్యవసాయం చేసుకుంటానమ్మా. ఏమైనా అవకాశాలు ఉంటే వచ్చి చేసుకుంటాను, లేదంటే వెళ్ళిపోయి ఆ వ్యవసాయం చేసుకుంటాను. వ్యవసాయాన్ని మట్టు వదలను,
మళ్ళీ యాక్టింగ్?
అవకాశం వస్తే చేస్తాను. ఈరోజు ఉమాశంకర్ మాస్టర్ గారు పిలిచారు, సాంగ్ ఉంది కదా అన్నారు, వచ్చాను, చేశాను. రేపటితో అయిపోద్ది, వెళ్ళిపోతాను. మళ్ళీ పిలుస్తారు, మళ్ళీ వస్తాను.
మేడం మీ తోటి ఎప్పుడు జోడీగా చేశారు కదా టిక్ టాక్లో, తన గురించి చెప్పండి.
మేడం గురించి చెప్పాలంటే ఒకరోజు సరిపోదమ్మా, ఒక సంవత్సరం పడుద్ది.
అంత అటువంటి మేడం. కోటి మందిలో ఎవరో ఒకడు ఉంటారు అలా ముందుకు వచ్చేసేవాళ్ళు. భర్త ఏది చెప్తే అదే తలపేవాళ్ళు. అలాగా నేను ఏది చెప్తే తలూపింది. కూర్చోంటే కూర్చుంది, నుంచోమంటే నుంచుంది, డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేసింది, ఇలా చేయమంటే ఇలా చేసింది. అన్నట్లు చాలా సపోర్ట్ చేసింది. అమ్మాయి వల్ల ఇవాళ నేను ట్రెండింగ్. లేదంటే దుర్గారావు డ్యాన్స్ ఎవరైనా చేస్తారు, కానీ అమ్మాయి డ్యాన్స్ ఎవరో చేయలేకపోయారు. అది అమ్మాయి ట్రెండింగ్.
మీరు మీకు బాగా పేరు తెచ్చిన పాట ఒక చిన్న కొన్ని లైన్స్ కొంచెం చెప్పండి.
చిన్న గింత అంటుంది జర.
మీ బావగారు వచ్చేసి వేళ, నీకు బంతి పూలు తెచ్చేసి వేళ, నీ మరిది గారు వచ్చేసి వేళ, నీకు మందారం తెచ్చేసి వేళ, నాది నాది నక్కిలీసు గొలుసు నీ పక్కన పడ్డాదిలే చూడవ పిల్ల, నాది నక్కిలీసు గొలుసు. ఓకే, thank you. ఇప్పుడు ఇంతకేం చెప్పు, నువ్వు చదువుకుంటున్నావా? ఎన్ని?
9th.
9th క్లాసా? బాగా చదువుకో. నేను నా తల్లిదండ్రుల మాట చెప్పినప్పుడు వినలేదు నేను, అందుకే నేను 3వ తరగతి చదివాను. మీరు అలా చేయకండి, చక్కగా తల్లిదండ్రుల మాట వినండి, చదువుకోండి, మంచి పొజిషన్లో ఉండండి. ఎన్ని డబ్బులున్నా చదువు చదువే.
మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thanks.
Thank you అమ్మా.
Thank you.
నేను ఇప్పుడు దాకా చాలా ఇంటర్వ్యూ చేశాను, కానీ ఎంత పిల్లలతో నేను ఏ ఇంటర్వ్యూ చేయలేదు.
చిన్నపిల్లలతో మీతోనే చేసాం ఫస్ట్ టైం.
నాకు చాలా సరదా అనిపించింది. Thank you అమ్మ తల్లి.
చూసారు కదా దుర్గారావు గారితో ఇంటర్వ్యూ. ఇలాగే మనందరినీ డ్యాన్స్తో నవ్విస్తూ అలరిస్తూ ఉండాలని కోరుకుందాం. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.